క్రైస్తవ మత బోధకుడు praveenpagadala అంతిమ కార్యక్రమాలు సికింద్రాబాద్లో జరిగాయి. పరేడ్ గ్రౌండ్స్ సమీపంలోని క్రైస్తవ శ్మశాన వాటికలో గురువారం సాయంత్రం ఖననం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన గురించి, ఆయన చేసిన సేవల గురించి మరెన్నో విస్తుపోయే నిజాలు బయటపడుతూనే ఉన్నాయి. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మనిషిని మనిషిగా చూడు, మనిషిని మతంగా చూడొద్దు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది. మరణాన్ని ఆలింగనం చేసుకున్న చాలా మాటల్ని ఆయన చెప్పారు. కులం లేదు, మతం లేదు, మనిషి అంటే మనిషే. ఎంత గొప్ప మాటలువి. మనం మనుషుల్ని కులాలుగా మతాలుగా విభజించి వాళ్ళ మధ్య సరిహద్దులు గీసి ఎవరో ప్రయోజనాలు వాళ్ళు పొందుతున్న కాలంలో మనిషిని కేవలం మనిషిగా మాత్రమే చూడు అని చెప్పడానికి ఎంత సహృదయం ఉండాలి. అంత పెద్ద మనసున్న మనిషి యేసుక్రీస్తు గురించి, సువార్త గురించి చెప్పే పాస్టర్ praveenpagadala అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. వక్తగా, క్రైస్తవ మత బోధకుడుగా, వివిధ మతాల సాంప్రదాయాల మీద తన అభిప్రాయాలను చాలా సూటిగా చెప్పే వ్యక్తిగా praveenpagadala చాలా పాపులర్. అలాంటి వ్యక్తి రాజమండ్రి దగ్గర చాగల్లులో జరిగే క్రైస్తవ మహాసభలకు అటెండ్ అవ్వడానికి హైదరాబాద్ నుంచి తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద బయలుదేరారు. అప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. నేను మీలా ఒక సామాన్యుణ్ణి, ఎక్కడికైనా ఒక్కడనే వస్తాను, మీతో మాట్లాడుతాను అని చెప్పి చివరి ప్రసంగంలో చెప్పిన praveenpagadala ఒక్కడిగానే బయలుదేరి రాజమండ్రి వెళ్ళాడు. ఒక్కడిగానే చనిపోయారు. ఆ రాత్రి praveenpagadala గారు ఏమైందో ఎవరు చూడలేదు. ఒంటరిగా పోరాడారు, ఒంటరిగా చనిపోయారు కూడా తెలియదు. పెద్ద మిస్టరీగా మారింది. ఇక ఆయన నేపథ్యం చూస్తే praveenpagadala సొంతూరు కడప. ఆయన తల్లి ఒక క్రిస్టియన్ క్యాథలిక్, తండ్రి ముస్లిం. వాళ్ళది లవ్ మ్యారేజ్. అప్పుడప్పుడు తండ్రితో కలిసి ఆయన మసీదుకు కూడా వెళ్లేవారట. ఆ విషయాన్ని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. చిన్నతనంలో తన అన్న స్నేహితుడిని కొట్టడం వల్ల కడపలో ఇక ఉండకూడదని చెప్పి, అంటే ఆయన మీద కేసు అవ్వడం, దాన్ని కాంప్రమైజ్ చేసుకోవడం, ఇలాంటి కారణాలతో ఆయన హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్ లో ఆయన MBA చేశారు. నార్త్ ఇండియాలో 11 ఏళ్ల పాటు తిరిగారు. అక్కడే తన వర్క్ చేసిన పాస్టర్ కూతుర్ని 2006లో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, భార్య జెసికా. ఇక praveenpagadala గారు చాలా టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ లో క్రిస్టియానిటీ మీద కాకుండా హిందుత్వము, ఇస్లాం మీద కూడా ఆయన తన అభిప్రాయాలను చాలా ముక్కుసూటిగా ఎక్స్ప్రెస్ చేసేవారు. అందువల్ల ఇస్లాం వాదులు, హిందుత్వ వాదుల నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నారు. అలాంటి చాలా వీడియోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక praveenpagadala గారు క్రిస్టియానిటీని ప్రచారం చేయడంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది. అందరూ పాటించేలాంటి ఒక మూస ధోరణిలో ఆయన ప్రచారం చేయలేదు, భిన్నంగా ప్రచారం చేశారు. ఆయన ఒకసారి తన వీడియోలో ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది, అది క్రైస్తవ మతమైనా సరే. ఎందుకు అంటే మతం మానవ కల్పితం, మతం మానవ నిర్మితమైన, మానవ కల్పితమైన ఒక వ్యవస్థ. మతాలు ప్రజల మధ్యన చిచ్చు పెడతాయి. మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి. మతం అనేది ఒక విగ్రహం, అది క్రైస్తవ మతమైనా సరే. ఇలా ఆయన మతం గురించి ఎంత స్పష్టత ఉందో అర్థమవుతుంది. మతం నిన్ను చంపుతుంది, మతం నిన్ను విభజిస్తుంది, అది క్రైస్తవ మతమైనా సరే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మతం ప్రజలను విభజించే ఒక వెపన్ అని ఆయన దృఢమైన అభిప్రాయం. కానీ ఆయన యేసు ప్రభు అనే దేవుణ్ణి నమ్మారు. దేవుడు ఆ మతం ముసుగులో కూరుకుపోయిన వాళ్ళను మనిషిగా మారుస్తాడు అనేది praveenpagadala గారు నమ్మే తత్వం. అంటే క్రైస్తవ మత బోధకుడిగా ఉంటూనే ఆ మతాన్ని విమర్శించడానికి కూడా ఆయన ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. నాకు ఏ కులము లేదు అని చెప్పి బహిరంగంగా ప్రకటించిన praveenpagadala గారు కులం విషయంలో కూడా చాలా స్పష్టత ఉంది. ఒకసారి ఆయన పిల్లల్ని తీసుకువెళ్లి ఒక స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్లారు. సార్ మీ కులం చెప్పండి సార్ అన్నాడు. ఎందుకు నీకు అన్నాను. అని రాయాలి సార్ అన్నాడు. నాకు లేదు అని చెప్పా. పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది, కులం పేరు చెప్పండి సార్ అన్నాడు. నా పిల్లలకు కదా ప్రాబ్లం, నీకేంటి ప్రాబ్లం? నేను చెప్తున్నాను నాకు కులం లేదని, నువ్వు జనరల్ అని రాయి అని చెప్పాను. అలాగే హిందూ, ఇస్లాం, క్రిస్టియానిటీలో కొన్ని ఆచార వ్యవహారాల మీద, వివక్షల మీద ఆయన చాలా సందర్భాలు విమర్శలు చేశారు. ఒక మత ప్రచారకుడిగా ఇతర మతాల మీద ఆయన కాస్త కటువుగా మాట్లాడి ఉండవచ్చు. కానీ సోషల్ మీడియాలో అందుబాటులో ఆయన వీడియోలను పరిశీలిస్తే ఒక్క విషయం మనకు అర్థమవుతుంది. ఆయన తన నమ్మిన దేవుణ్ణి ప్రేమించాడు, మతాన్ని వ్యతిరేకించాడు, అలాగే కుల వివక్షను కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు. మనిషిని హక్కును చేర్చుకోవాలని చెప్పి ఆయన పిలుపునిచ్చాడు. అందుకే try to live a real human life అని చెప్పి praveenpagadala గారు పదే పదే ప్రచారం చేశారు. ఇక 2006లో ఆయన వివాహం చేసుకున్నారు. ఇద్దరు కుమార్తెలు కూడా ఆయనకు ఉన్నారు. పెద్ద కుమార్తె కూడా ఆయన మరణ అనంతరం కన్నీటి పర్యంతమవుతూ పాట పాడుతూ తండ్రికి నివాళులు అర్పించారు. ఇక praveenpagadala గారు సాఫ్ట్వేర్ రంగంలో కూడా స్థిరపడి ఎంతో మందికి అనాథ పిల్లలకి దత్తత తీసుకుని సేవలు అందిస్తున్నారు. ఏది ఏమైనా praveenpagadala గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.